తోటపల్లి గూడూరు మండలంలోని సౌత్ ఆములూరు ప్రాథమికోన్నత పాఠశాలలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విద్యాశాఖ అధికారి డి జయరామనాయుడు, స్థానిక సర్పంచ్ చెరుకూరు సరళ, నెల్లూరు జిల్లా కార్మిక శాఖ సహాయక కమిషనర్ షేక్ గౌస్ విద్యార్థులకు ఐడి కార్డ్స్ చేయించి పిల్లలందరికీ పంపిణీ చేశారు. అలాగే పాఠశాలలోని ఒకటి నుండి ఐదవ తరగతి వరకు చదువుతున్న గిరిజన విద్యార్థులందరికీ విద్యా సామాగ్రి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాను కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థినని, తాను ఎంతో కష్టపడి చదివి ఈ స్థాయిలో ఉన్నానని తెలిపారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు షేక్ అహ్మద్ బాషా మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధికి సహకరిస్తున్న గ్రామ పెద్దలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. మాజీ సర్పంచ్ చావా కోటయ్య నాయుడు మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధికి తమ వంతుగా గ్రామస్తులందరము అన్ని వసతులు ఏర్పాటు చేసేందుకు తన వంతు సహాయం ఎప్పుడు ఉంటుందని తెలిపారు. అనంతరం పాఠశాల విద్యార్థులు చేసిన దేశభక్తి నృత్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల chairman R Suvartha, vice chairman V Girija Kumari, Chava Ramesh Naidu, పాఠశాల ఉపాధ్యాయులు K Vasanthalakshmi, K Hepsi Vijjullatha, B Krishnaveni, సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, ఆరోగ్య సిబ్బంది, గ్రామస్తులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సౌత్ ఆములూరు మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సర్పంచ్ గారు, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ మరియు గ్రామ పెద్దలు, assistant commissioner of labour Ghouse Basha గారు మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా చక్కగా పాల్గొని సహకరించి దీన్ని విజయవంతం చేశారు. విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ శుభాశీస్సులు, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మండలంలోనే ఈ సౌత్ ఆములూరు పాఠశాల అనేటువంటిది చాలా విశిష్టమైనటువంటి పాఠశాల. ఈ పాఠశాలని ఇక్కడ ఉండేటువంటి ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు గ్రామస్తుల సహకారంతో చక్కగా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఎనభై ఆరు మంది పిల్లలతో ఉన్నారు. త్వరలో దాన్ని వంద మంది పిల్లలను తీసుకొస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇక్కడ దాతల సహకారంతో అనేక సౌకర్యాలు, ఇప్పుడు ఈ చెట్లు నాటడం కానీ, ఈరోజు బుక్స్, ఈ ఐడి కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఐడి కార్డ్స్ అనేటువంటివి ప్రభుత్వ పాఠశాలలో ధరించడం తక్కువగా ఉన్నది. అటువంటిది వినూత్నమైనటువంటి రీతిలో మా అహ్మద్ బాషా గారు ఆలోచించి వాటిని ఈరోజు దాతల చేత పంపిణీ చేయించడం అనేటువంటిది జరిగింది. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరూ కూడా పిల్లలందరినీ కూడా బడి బయట ఎవరూ లేకుండా అందరూ పాఠశాలకు వచ్చి మంచి విద్యను అభ్యసించాలనేటువంటిది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. మా మండల విద్యాశాఖ తరఫున కూడా మన తోటపల్లి గూడూరు మండలంలో ఉండేటువంటి పిల్లలందరినీ కూడా పాఠశాలలో చేర్పించి చక్కటి విద్యను అభ్యసించవలసిందిగా కోరుచున్నాను.
పేరు షేక్ గౌస్ అండి. నేను Assistant Commissioner of Labour, Nellore. అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దిన శుభాకాంక్షలు అండి. అదేవిధంగా ఈరోజు ఈ స్కూల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి నన్ను చీఫ్ గెస్ట్గా ఆహ్వానించడం నాకు ఎంతో సంతోషదాయకంగా ఉంది. ఈ స్కూల్ వాతావరణం కానీ, ఇక్కడ పిల్లల చదువులు కానీ, ఇక్కడ స్ట్రెంగ్త్ కానీ చూస్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాంటిది ఈ స్కూల్కి నేను ఏదో కొంత సహాయం చేయాలన్న ఉద్దేశం కూడా నాకు ఉంది. తప్పకుండా నేను ఈ స్కూల్కి ఏదో ఒక సహాయం చేస్తానని మనస్ఫూర్తిగా నేను సెలవు తీసుకుంటున్నాను. కోరు.
ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం మా ఊర్లో ఇంత ఘనంగా జరుపుకున్నటకు చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. అసలు స్వతంత్ర దినం ఈరోజు మనం గుర్తుంటుంది, తర్వాత మనకి సంవత్సరం దాకా గుర్తుండదు. అది ఒక్క గుర్తుండేది ఒక్క ఏర జవాన్లకు మాత్రమే. మామూలుగా బార్డర్స్లో ఎప్పుడు కాపలా కాస్తూ ఉండేవాళ్ళు, వాళ్ళ మనసులో ఎప్పుడు ఇది చిరస్థాయిగా నిలిచిపోయి ఉంటుంది. అటువంటి వాళ్ళకు కూడా మనం ఒకసారి అభినందనలు తెలుపుతూ మా మా అందరికీ మీరందరూ సహకరించి నందుకు కృతజ్ఞతలు తెలుపుతూ మరలా మరలా ఇంకా ఎన్నో ఈ స్కూల్ విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. ఎంఏఓ గారు కూడా కొంచెం స్ట్రెంత్ గానే పెరిగితే మనం ఎన్నైనా చేసుకోవచ్చు అనే విధంగా చెప్తున్నారు. మా సహకారంతో కూడా ఇంకా పిల్లలు కూడా ఇక్కడ చేర్పించి స్టేజీ మందులు కూడా ఒకటి అన్నారు, దాన్ని కూడా అందరం మాట్లాడుకొని సహకరిస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాను.